ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. యోహాను సువార్త పది పద్నాలుగులో నేను గొర్రెల మంచి కాపరిని అని యేసు క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు. I am the good shepherd and know my sheep, and I am the good shepherd and know my sheep and am known of mine. They knew me, my sheep, they knew me. ఇక్కడ నేను గొర్రెల మంచి కాపరిని కాబట్టి నన్ను వారు ఎరుగుదురు, నేను వాటిని ఎరుగుదును. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమనగా మన ప్రభువును ఎరిగి ఉండుట అనేదే గొప్ప భాగ్యము. ఇక్కడ గొప్ప భాగ్యము వీరు కలిగి ఉన్నారు. ఎవరు? గొర్రెలు అనగా విశ్వాసులు. ప్రభువును ఎరిగి ఉండుట అనగా కలిగి ఉండుట. ఎంత భాగ్యం ఇది! నిన్ను కలిగుండుటే నా సర్వ సంపద, నిన్ను ఎరిగుండుటే నా భాగ్యము, నిన్ను ఎరిగుండుటే నా భాగ్యము, మహాభాగ్యము ఆ ప్రభు దర్శనం, మహాభాగ్యము ఆ ప్రభు దర్శనం. నేను గొర్రెల మంచి కాపరిని అని ప్రభు అన్నప్పుడు, అలాగే నా గొర్రెలు నన్ను ఎరుగును, తండ్రి నన్ను ఎలాగు ఎరుగును తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును ఎరిగి ఉన్నాడు. అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచూ ఉన్నాను. ప్రాణము పెట్టుచూ ఉన్నాను. ఇక్కడ నా గొర్రెలు నన్ను ఎరుగును అనగా నా బిడ్డలు నన్ను ఎరుగుదురు. నేను వారిని ఎలాగూ ఎరుగుదును అనగా ఒక్కొక్కరి పేరు తెలుసు ప్రభుకు. పేరు పెట్టి ఆ దొడ్డిలో నుండి పిలుస్తూ ఉన్నాడు రమ్మని. ఆ యొక్క గొర్రెలను పిలుస్తూ వాటి ముందు నడుస్తూ ఉన్నాడు. మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచూ ఉన్నాను. ఎందుకు ఆ ప్రభు ప్రాణం పెట్టాలి అనగా నశించుట, నశించుట ఆయనకి ఇష్టం లేదు. అందుకని నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడి లోకమునకు వచ్చి ఉన్నాడు. అందువలన కాబట్టి నా గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచూ ఉన్నాను. ఇక్కడ చాలా కష్టమైన మాట లేదా అర్థం చేసుకోవాల్సిన మాట ఏమనగా, గొర్రెలు అనగా నా గొర్రెలు అనగా ఇశ్రాయేలీలు, యూదులు, ఆయన బిడ్డలు, ఆయన పరిశుద్ధ జనాంగము. ఆ ప్రభు వారి కొరకే ఈ లోకమునకు వచ్చాడు. కానీ వారు ఆయనను అంగీకరించలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో. ఆ స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. అందువలన తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలు అగుటకు ఆయన అధికారము ఇచ్చెను. దేవుని నామమునకు మహిమ కలుగుగాక. ఇక్కడ ఎంత గొప్ప ఆధిక్యత ఇస్తున్నాడు. ఎందుకు? ఆయన స్వకీయులు, రక్త సంబంధులు యొద్దకు వచ్చినప్పుడు వారు ఆయనను అంగీకరించలేదు. కాబట్టి అంగీకరించిన వారికి భాగ్యము ఇచ్చి ఉన్నాడు. ఎవరికి? అదర్ దాన్ ఇజ్రాయలైట్స్, అనగా ఇశ్రాయేలులు కాని వారే అన్యులు. వారు ఏ దేశమైనా ఎవరైనా ఈ మానవులు అందరూ కూడా, సకల జనములు ఉన్న వారందరూ కూడా అన్యులే అవుతారు. ఒక్క ఇశ్రాయేల్ వారే ఆయన బిడ్డలు. అయితే విశ్వాసము ద్వారా, క్రీస్తు నామమునందు విశ్వాసముంచుట ద్వారా మనము అంగీకరించబడ్డాము. కాబట్టి ఆయన యొక్క బిడ్డలమయ్యాము, ఇశ్రాయేలీలము అయ్యాము. వాగ్దాన పుత్రులుగా మనల్ని కూడా ప్రభు ఎంచుకున్నాడు. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనము అర్థం చేసుకుంటున్నాం. హల్లెలూయా. యెహెజ్కేలు ముప్పై నాలుగు ఒకటిలో యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. And the word of the Lord came unto me saying, నరపుత్రుడా, ఇశ్రాయేలుల కాపరుల గూర్చి ఈ మాట ప్రవచించు. ఇశ్రాయేలీయుల కాపరులు వారి గురించి ప్రవచించమంటున్నాడు. ఏమని? ఆ కాపరులతో ఇట్లను, వారు ఏమనగా, కడుపు నింపుకొని ఇశ్రాయేలుల కాపరులకు శ్రమ. కడుపు నింపుకుంటూ ఉన్నారు. తిండి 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 కొరకే బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి వారికి శ్రమ. కాపరులు గొర్రెలను మేపరు, వారి తినడమే తప్ప పిల్లలకు పెట్టట్లేదు. Son of man, prophesy against the shepherds of Israel. Prophesy and say unto them, Thus saith the Lord God unto the shepherds, Woe be to the shepherds of Israel that do feed themselves, should not the shepherds feed the flock? Shepherd, shepherds are not at all feeding the flock, were not at all fed them. అందువలన అందువలన ఈ గొర్రెల కాపరులు శ్రమ కొని తెచ్చుకున్నారు. వారు చేయవలసిన బాధ్యతను వారు నెరవేర్చనందుకు, గొర్రెలను నమ్మకముగా ప్రేమించి వారిని కాపాడి భద్రపరచనందుకు. కాబట్టి ఇశ్రాయేలు కాపరులకు శ్రమ. కాపరులు గొర్రెలను మేపవలెను కదా. ఎవరు అడుగుతున్నారు? మన ప్రభు అయిన యెహోవా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మేపాలి కదా మరి. ఆలోచన చేద్దాం. మీరు క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వితిని బొచ్చును కప్పుకొందురు, కానీ గొర్రెలను మేపరు. గొర్రెలను ఏం చేస్తున్నారండి? కొవ్విన వాటిని తీసుకుంటారు, కొవ్విన గొర్రెలను ఎంచుకుంటారు, వాటిని వధించి చక్కగా వండుకుని తింటారు.
కాబట్టి కొవ్వును తిని బొచ్చును కప్పుకుంటారు. అయితే కానీ గొర్రెలను మాత్రం మేపరు. ఎంత భయంకరమైన పరిస్థితితో ఆలోచన చేద్దాం. బలహీనమైన వాటిని మీరు బలపరచరు, రోగములు గల వాటిని స్వస్థపరచరు, గాయపడిన వాటికి కట్టుకట్టరు, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారు, తప్పిపోయిన వాటిని వెదకరు. అది మాత్రమే కాక మీరు కఠిన మనస్కులై బలత్కారముతో వాటిని ఏలుదురు. బలత్కారముతో ఏలుట, కఠినమైన మనస్సు కలిగి ఉండుట. ఆలోచన చేద్దాము. అనేక మంది కఠిన వయస్ మనస్కులు కలిగి ఉన్నారు, కఠినమైన మనస్సు. కాబట్టి వారు వెట్టి చాకరీలు చేస్తూ ఉంటారు. కఠినమైన మనస్సు, బలత్కారముతో వాటిని ఏలుదురు. అనగా గాయపడిన వాటికి కట్టుకట్టరు, రోగములతో ఉన్న వాటికి మందు వేయరు, బలహీనమైన వాటిని ఏమాత్రం కూడా బలపరచరు. ఇది కాపరుల జీవితంలో దుఃఖము కలిగించే అనుభవం, ప్రభువుకు అసహ్యమైన అనుభవం. కాబట్టి the diseased have ye not strengthened, neither have ye healed that which was sick, neither have ye bound you bound up that which was broken, that which was driven away, neither have you sought that which was lost, but with force and with cruelty have you ruled them. అందువలన కాబట్టి కాపరులు లేకయే అవి చెదిరిపోయెను. కాపరులు లేకనే చెదిరిపోయెను. సకల అడవి మృగములకు ఆహారము ఆయెను. ఎందుకు చెదిరిపోయే గొర్రెలు? ఎందుకు అనగా కాపరులు లేక, నమ్మకమైన కాపరులు లేక, వాటిని కాపాడలేక, మేత లేక, మేత కొరకు అవి చెదిరిపోయాయి. చెదిరిపోయి సకల అడవి మృగములకు ఆహారమయ్యాయి. ఎందుకనగా అవి క్రూర మృగముల ప్రాంతమునకు చేరువకు మేత కొరకు వెళ్ళాయి. అట్టి విధానములో ఆ క్రూర మృగముల వేటలో బలికొన్నాయి, ఆహారముగా మారిపోయాయి. ఆలోచన చేద్దాం. They were scattered because there is no shepherd. అడ్డగించేవారు నేను భోజనం పెట్టిస్తాను, మేత మేయిస్తాను అని అంటున్నాడా? లేదు కదా. And they became meat to all the beasts of the field when they were scattered. కాబట్టి అడవి మృగములకు ఆహారంగా మారిపోయారు ఈ యొక్క గొర్రెలు. నా గొర్రెలు పర్వతములన్నిటి మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుచూ ఉన్నాయి. చూస్తున్నాడు ప్రభు. చూస్తున్నప్పుడు అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నాయి ఆహారం కొరకు. నా గొర్రెలు భూమి అంతటా చెదిరిపోయినను వాటిని గూర్చి విచారించువాడు ఒక్కడు లేడు. ఇశ్రాయేలు వారు ఆయా దేశములకు చెదరగొట్టబడ్డారు, చెరగొనిపోయి ఉన్నారు, అక్కడ ఆశ్రయం పొందుకున్నారు. కానీ వారి గురించి ఎవరు ఆలోచిస్తున్నారు? ఎవరు ప్రార్థిస్తూ ఉన్నారు? విచారించువాడు ఒక్కడును లేడు, వెతుకువాడు ఒక్కడు కూడా లేడు. ఇది పరిస్థితి. My sheep wandered through all the mountains and upon every high hill. Yea, my flock was scattered upon all the face of the earth, and none did search or seek after them. అయ్యో నా గొర్రెలు ఆ పర్వతములంతా తిరుగులాడుతూ ఉన్నాయి. కాబట్టి కాపరులారా, యెహోవా మాట ఆలకించుడి. కాపరు లేకుండా నా గొర్రెలను దోపుడు సొమ్మై సకల అడవి మృగములకు ఆహారమైను. కాపరులు నా గొర్రెలను విచారింపరు, తమ కడుపు మాత్రమే నింపుకొందురు, కానీ గొర్రెలను మేపరు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. కాబట్టి కాపరులారా, యెహోవా మాట ఆలకించుడి. ఏమి నిర్ణయం తీసుకున్నాడు ప్రభు? ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవముతోడు నా జీవంతోడు నేను ఆ కాపరులకు విరోధినైతిని. ఎవరు ఎవరికి విరోధులయ్యారు? మహాప్రభు అయిన సృష్టికర్త ఈ కాపరులకు విరోధమయ్యాడు. కాబట్టి నా గొర్రెలను గూర్చి వారి యొద్ద విచారించెదను, వారు గొర్రెలు మేపుట మాన్పించెదను. ఇక కాపరులు తమ కడుపు నింపుకొన జాలక ఉందురు. నా గొర్రెలు వారికి తిండి కాకుండా వారి నోటి నుండి వాటిని తప్పించెదను. కాబట్టి కొవ్విన గొర్రెలను వధ చేసి వధించి వండుకొని తినుటే వాటి వారికి ప్రాముఖ్యం. కాబట్టి నేను తప్పిస్తాను అని అంటున్నాడు. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా ముప్పై నాలుగు పదకొండు యెహెజ్కేలు, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెతికి వాటిని కనుగొందును. నేను నేనే నా గొర్రెలను వెదికి కనుగొందును. హల్లెలూయా. For saith the Lord God, behold, I even I will both search my sheep and seek them out. తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపరులు వాటిని వెదుకున్నట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయెనో అక్కడి నుండి వాటిని రప్పించుదును. హల్లెలూయా. గొప్ప నిర్ణయం. నేను వెదుకుతాను, నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయాయి, ఎక్కడి నుండి నేను వాటిని తప్పించి ఉన్నాను, నేను కనుగొంటాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలు కాపర్లకు శ్రమ వచ్చింది. బాధ్యత లేకుండా, భయము భక్తి లేకుండా ఇశ్రాయేలు ప్రాణములు కాపాడుటకు ముందుకు రాని స్థితిని బట్టి దేవుడు మామూలుగా యాక్షన్ తీసుకోడు, చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాడు. ఈ యొక్క ఉదయకాల సమయమందు కాపరులకు శ్రమ చెప్తూ ఉన్నాడు. సిద్ధపడతావా ప్రభు పాదాల దగ్గరికి వచ్చి నమస్కరించి, నాయనా నన్ను క్షమించు, నీకు లోబడి ఉంటాను, నా కర్తవ్యం నెరవేరుస్తాను అని తీర్మానం తీసుకుంటావా? అలా అయితే ప్రభు నీ ఎడల జాలి పడే దేవుడు, నిన్ను కనికరించి క్షమించే దేవుడు, నిన్ను ఆయన తన యొక్క కౌగిట్లో చేర్చుకునే దేవుడు. ఈరోజున ఆలోచన చేద్దాం. ఎలా ఉన్నారండి కాపరులు? తిండిబోతులు అయిపోయి ఉన్నారు, తిండిబోతులు అయిపోయి ఉన్నారు, కొవ్విన వాటిని తింటున్నారు. కానీ కట్టుకట్టరు. గాయపడిన ఆ ఆ యొక్క గొర్రెను దగ్గరికి చేర్చుకోరు, ఎత్తుకుని రారు, మందు వేసి కట్టుకట్టరు, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారు, తప్పిపోయిన వాటిని వెతకరు. అది మాత్రమే కాక మీరు కఠిన మనస్కులై బలత్కారంతో వాటిని ఏలుదురు అని సెలవిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయం ఆలోచన చేద్దాం.
మన ప్రభు అయిన యెహోవా దేవుడు వెదకి రక్షించే దేవుడు, విడిచిపెట్టేవాడు కాడు. వారి యొక్క అంగలార్పు, వారి యొక్క ఆకలి బాధ, వారికి కాపరి లేని స్థితిని బట్టి గజగజలాడుతూ ఉన్న ఆ యొక్క గొర్రెలను ఆయన పట్టుకొని ఏం చేస్తాడు? బయటికి తీసుకుని వస్తాడు. ఈ రోజున ప్రభు యొక్క స్వరం వింటావా? ప్రభు మాటను ఆలకిస్తావా? అర్థం చేసుకుంటావా? ఎంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప మహా అద్భుతమైన కార్యము చేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించచ్చు, నమ్మకత్వం ప్రసాదించమని అడుగుతూ ముందుకు సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.